ఇర్ఫాన్ అనేవాడు నాగపల్లెంలో మా జంగ్లీ సయ్యద్కి వార్నింగ్ ఇచ్చినాడు. పొద్దున్నే నైట్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చినాడు. ఎందుకు పోయినాను అంగడి కాడికి, ఎక్కడ ఇర్ఫాన్ అని అడిగినానంటే పైన నుంచి గొంతేస్తా ఇర్ఫాన్ సరేలే ఫోన్ చేయరా అని చెప్పేసి వచ్చేసి అంతలోనే వస్తూ ఉంటే రిటర్న్గా 5 మంది కలిపి నాకు ఒకరికి కొట్టినారు. వాళ్ళన్న వాడు వాళ్ళందరూ కలిపి నాకు కొట్టినారు. చూడండి.
బాబు గారి నాయకత్వం, బాబు గారి నాయకత్వం.
ఇర్ఫాన్ అనేవాడు నాగపల్లెంలో మా జంగ్లీ సయ్యద్కి వార్నింగ్ ఇచ్చినాడు. పొద్దున్నే నైట్ కాల్ చేసి వార్నింగ్ ఇచ్చినాడు. ఎందుకు పోయినాను అంగడి కాడికి, ఎక్కడ ఇర్ఫాన్ అని అడిగినానంటే పైన నుంచి గొంతేస్తాంట. ఇర్ఫాన్ సరేలే ఫోన్ చేయరా అని చెప్పేసి వచ్చేసి అంతలోనే వస్తూ ఉంటే రిటర్న్గా 5 మంది కలిపి నాకు ఒకరికి కొట్టినారు. వాళ్ళన్న వాడు వాళ్ళందరూ కలిపి నాకు కొట్టినారు. చూడండి.